Hello friends, welcome back to our channel. Pakistan వాయువ్య ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రావిన్స్లోని బన్ను జిల్లాలో మంగళవారం సాయంత్రం భారీ ఉగ్రదాడి జరిగింది. ఇద్దరు ఆత్మాహుతి బాంబర్లు పేలుడు పదార్థాలతో నిండిన వాహనాలతో ఆర్మీ కంటోన్మెంట్ గేటులోకి దూసుకువెళ్లడంతో ఈ పేలుడు సంభవించింది. ఆ తర్వాత పలువురు ఉగ్రవాదులు లోపలికి చొరబడేందుకు ప్రయత్నించగా భద్రతా బలగాలు వారిని అడ్డుకుని ఎదురుదాడికి దిగాయి. తాజా సమాచారం ప్రకారం ఈ దాడిలో తొమ్మిది మంది మరణించారు, ఇరవై ఐదు మందికి గాయాలయ్యాయి. ఉగ్రవాదులు గేటును పేల్చి కంటోన్మెంట్లోకి ప్రవేశించేందుకు ప్రయత్నించారని, అయితే ఎదురుకాల్పుల్లో భద్రతా దళాలు వారిని అడ్డుకున్నాయని ఓ సీనియర్ పోలీస్ అధికారి తెలిపారు. ఇందులో నలుగురు ఉగ్రవాదులు మరణించినట్లు నిర్ధారించారు. బన్ను జిల్లా పాకిస్తాన్లోని ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రావిన్స్లో ఉంది. ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దుకు దగ్గరగా ఉంది. ఈ ప్రాంతంలో గతంలోనూ ఉగ్రవాద కార్యకలాపాలు జరిగాయి. అమెరికా, నాటో దళాలకు వ్యతిరేకంగా ఆఫ్ఘాన్ తాలిబాన్లకు మద్దతు ఇచ్చిన హఫీజ్ గుల్ బహదూర్ గ్రూప్ ఈ దాడికి పాల్పడినట్లు. ఈ తాలిబాన్ పాకిస్తాన్లోని అనేక వర్గాలలో ఒకటి. తమ ఫైటర్లు ఒక ముఖ్యమైన లక్ష్యాన్ని చేరుకుని దాన్ని తమ ఆధీనంలోకి తీసుకున్నారని ఆ బృందం ఆ ఒక ప్రకటనలో తెలిపింది. ఈ ఘటనకు సంబంధించిన వీడియో కూడా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. ఇందులో పెద్ద పెద్ద పొగలు కనిపించడంతో పాటు బ్యాక్గ్రౌండ్లో తుపాకీ శబ్దాలు వినిపించాయి. ఈ దాడిపై స్థానిక యంత్రాంగం, పాక్ ఆర్మీ మీడియా విభాగమైన inter services public relations I S P R ఇప్పటివరకు ఎలాంటి అధికారిక ప్రకటన చేయలేదు. భద్రతా దళాలు ఇంకా ఆ ప్రాంతంలో గాలింపు చర్యలు చేపట్టి మిగిలిన ఉగ్రవాదులను పట్టుకునేందుకు ప్రయత్నిస్తున్నాయి. ఉద్యోగాల కోత, విదేశాలపై సుంకాల విధింపుతో దూకుడు వ్యవహరిస్తున్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పలు దేశాల నుంచి వచ్చే వారిపైన నిషేధాన్ని విధించేందుకు సిద్ధమైనట్టు తెలుస్తోంది. ఇందులో భాగంగా పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్లపై ట్రావెల్ బ్యాన్ విధించే అవకాశం ఉన్నట్టు సమాచారం. ట్రంప్ యంత్రాంగం ఈ నిర్ణయం తీసుకోనుందని, వచ్చే వారమే ఇది అమల్లోకి రానున్నట్టు తెలుస్తోంది. ట్రంప్ మొదటిసారి అధ్యక్షుడైన సమయంలోనూ కొన్ని ముస్లిం దేశాల పౌరులను అమెరికాలోకి అనుమతించడంపై నిషేధాన్ని విధించారు. అనేక పరిశీలనల అనంతరం రెండు వేల పద్దెనిమిది అక్కడి సుప్రీంకోర్టు ఆ నిర్ణయాన్ని సమర్థించింది. అయితే ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన బైడెన్ సర్కార్ ట్రంప్ తీసుకున్న నిర్ణయాన్ని రద్దు చేసింది. అధ్యక్షుడిగా రెండోసారి బాధ్యతలు చేపట్టిన ట్రంప్ అనేక ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లపై సంతకాలు చేశారు. ఇందులో అమెరికాలోకి ప్రవేశించే విదేశీయులను విదేశీయుల నుంచి జాతీయ భద్రతకు ముప్పు పొంచి ఉందా అన్న విషయాన్ని ముందే గుర్తించే కార్యనిర్వాహక ఆదేశంపై సంతకం చేశారు ట్రంప్. దీని ప్రకారం పాక్షికంగా, పూర్తిగా ప్రయాణ నిషేధం విధించాల్సిన దేశాల జాబితాను రూపొందించి మార్చి పన్నెండులోగా సమర్పించాలని కేబినెట్ సభ్యులను ఆదేశించారు. ఇందులో భాగంగా పూర్తిగా నిషేధం కోసం సిఫార్సు చేసిన జాబితాలో ఆఫ్ఘనిస్తాన్ ఉన్నట్లు విశ్వసనీయ వర్గాలు వెల్లడించాయి. ఈ జాబితాలో పాకిస్తాన్ను చేర్చనున్నట్టు తెలుస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.